నమస్తే అండి. Welcome to Andhra Ruchulu by Sridevi. ఈరోజు మన వీడియోలో బీట్రూట్ ఫ్రైని చూపిస్తున్నానండి. అస్సలు బీట్రూట్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఇలా చేశారంటే. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని ఈ పోపుని ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపు అంతా బాగా వేగిన తర్వాత దంచిన వెల్లుల్లి, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, 2 రెమ్మల కరివేపాకు, చిటికెడు ఇంగువ వేసుకుని ఒక నిమిషం కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లిని ఇలా దంచి వేసుకుంటే ఫ్రై టేస్టు చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు, ఒక పావు టీ స్పూన్ పసుపు, ఉల్లిపాయ ముక్కలు త్వరగా మగ్గడానికి కొద్దిగా సాల్ట్ వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని కొద్దిగా మెత్తబడే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. మరీ డార్క్ రంగులోకి కలర్ మారాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా ఉల్లిపాయలు అనేవి ఫ్రై చేసుకున్న తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ని వేసుకోవాలి. బీట్రూట్ని ఉడికించి తర్వాత ఫ్రై చేయడం కంటే ఇలా డైరెక్ట్గానే పోపులో ఫ్రై చేసుకుంటే ఫ్రై టేస్టు చాలా బాగుంటుందండి. ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. బీట్రూట్ వేగడానికి టైం పడుతుంది కాబట్టి దలసరిగా ఉండే పాత్రను పెట్టుకోవడం వలన అడుగంటకుండా ఉంటుందండి. ఇలా సిమ్లో పెట్టుకుని కలుపుతూ ఫ్రై చేసుకుంటే ఫ్రై టేస్ట్ అయినా కూరల టేస్ట్ అయినా చాలా బాగుంటుందండి. తక్కువ మంటలో ఫ్రై చేసుకోవాలండి ఏ కూరలు చేసినా, అప్పుడే రుచి బాగుంటుంది. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్లో ఉండే వీడియోస్ని కూడా ఒక్కసారి చూసి వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఛానల్ని సజెస్ట్ చేయడం మర్చిపోకండి. ఇలా మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకుంటే చాలా త్వరగా మగ్గిపోతుందండి. ఇలా బాగా మగ్గిన తర్వాత ఇందులోకి రుచికి తగినంత కారాన్ని వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి పొడిని వేసుకోండి. ఎండు కొబ్బరి పొడి వేయడం వలన ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఎండు కొబ్బరి వీలుగా లేనట్లయితే పచ్చి కొబ్బరిని పోపు వేగిన తర్వాత వేసుకుంటే సరిపోతుందండి. ఈ ఫ్రై అన్నంలోకి, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది సైడ్ డిష్ కాదండి, మెయిన్గా అయినా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు 10 నిమిషాల ముందు వేడి నీళ్ళలో నానబెట్టుకున్న జీడిపప్పుని వాటర్ లేకుండా వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. చివరిగా ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకుని కలుపుకోవడమే. ఇలా జీడిపప్పు వేయడం వలన తినేటప్పుడు చాలా బాగుంటుందండి. ఇలా చేసినట్లయితే పిల్లలు కూడా ఇష్టపడతారండి. చూసారు కదండి బీట్రూట్ ఫ్రైని ఏ విధంగా తయారు చేసామో. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.